అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
కర్ణాటక రాష్ట్రం ధర్మస్థలిలో ఏం జరిగింది? వంద మంది పైగా అమ్మాయిలని అత్యాచారం చేసి పాతి పెట్టారు అనేటువంటి వార్త ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా దావనంలా వ్యాపిస్తుంది. ఇది అంతా ఉట్టిదే. హిందూ ధర్మం మీద జరుగుతున్న దాడి, కర్ణాటకలో శ్రీ మంజునాథ టెంపుల్ మీద జరుగుతున్నటువంటి దాడిగా కొంతమంది చూస్తున్నారు. వంద మందిని చంపితే అబద్ధమని ఎలా అంటారు? ఎవరైతే పూడ్చిపెట్టాడో పారిశుద్ధ్య కార్మికుడు అతనే చెప్తున్నాడు కదా, చంపేసిన బాడీని కూడా చూపిస్తా అంటున్నాడు కదా, ఇది ఎలా అబద్ధం అవుతుంది? ఎంక్వైరీ చేయకముందే అబద్ధం అని ఎలా చెప్తారు? ఇది ఒక వాదన. అక్కడ శవాలు ఉన్నాయో లేదో ముందు ఐడెంటిఫికేషన్ చేయండి, ఇది కొంతమంది చేస్తున్న డిమాండ్. శవాలు ఉన్నా సరే అది ఒక నది పక్కన పాతి పెట్టారు. సహజంగా ఆ ఏరియాల్లో ఎవరు చనిపోయినా సరే మన ఊళ్ళల్లో కూడా చెరువు పక్కన, కాలువల పక్కన, గట్ల మీద పాతి పెడతా ఉంటారు. చనిపోయినటువంటి వాళ్ళకి శవాలను పాతి పెడతా ఉంటారు. అలాగనే అది జరిగి ఉండొచ్చు. నేత్రావతి నది పక్కన, శ్రీ మంజునాథ టెంపుల్కి అతి సమీపంలో ఉన్నటువంటి నేత్రావతి రివర్ పక్కన ఆ నియర్ బై చనిపోయినటువంటి వాళ్ళందరినీ పాతి పెట్టవచ్చు. ఆ శవాలను చూపించి ఆ శవాలన్నీ పాతిపెట్టింది నేనే, వీళ్ళందరినీ అత్యాచారం చేసి చంపేశారంటే మనం నమ్మాలా? ఇది కావాలని ఒక సీన్ క్రియేషన్ చేస్తూ ఉన్నారు హిందూ ధర్మం మీద కావాలని. ఇది కొంతమంది మాట్లాడుతున్న మాట. సరే, నిజం కాకుండా ఉంటే బాగుండు, అతను చెప్పేదంతా అబద్ధం అయితే బాగుండు, ఇది మనం కూడా అనుకుందాం ఒకసారి. కానీ జరిగిన విషయాన్ని అయితే ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఎవరైతే పారిశుద్ధ్య కార్మికుడు మంజునాథ టెంపుల్లో పనిచేస్తూ నేత్రావతి రివర్ పక్కన దాన్ని క్లీన్ చేయటం పనిగా పెట్టుకున్నటువంటి వ్యక్తి ఉన్నారో అతను ఇరవై సంవత్సరాల వయసులో జాబ్లో జాయిన్ అయ్యాడట. ఒకప్పుడు ఇరవై సంవత్సరాల వయసులోనే జాబ్లో జాయిన్ అయ్యేది. పెద్ద చదువుకున్న వ్యక్తి కాదు, ఒక దళిత యువకుడు. సహజంగానే ఆ క్లీన్ చేసే జాబ్ కాబట్టి క్వాలిఫికేషన్తో సంబంధం లేకుండా ఇచ్చి ఉండొచ్చు. అయితే అతను ఆ పక్కన చేస్తున్న క్రమంలో కొద్ది రోజుకే, ఒక వారం రోజులకే అక్కడ ఒక శవం ఉండటం, శవాన్ని పోలీసులు తీసుకెళ్ళటం చూశాడంట. అప్పుడు పోలీసులు ఇది ఒక ఆత్మహత్య, ఈ నదిలో దూకి చనిపోయి ఉంటాడు అని అనుకోవటం అతను గమనించాడు. సహజంగా నది ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం ఎవరైనా చేసి ఉండొచ్చు. కానీ తర్వాత వారం చూశాడంటే, తర్వాత వారం చూశాడంటే పదే పదే ఎక్కువ శవాలు దొరుకుతూ ఉన్నాయి. అన్ని ఇన్ని ఆత్మహత్యలు ఒకే నదిలో ఎందుకు జరుగుతున్నాయి అనేటువంటి అనుమానం అతనికి కలిగిందంట.
వన్ ఫైన్ డే అతను ఊహించిన విధంగా ఆలయానికి సంబంధించినటువంటి ఒక పెద్ద అడ్మినిస్ట్రేటర్, తనకి జీతం ఇచ్చేటువంటి వ్యక్తి, వాళ్ళ తమ్ముడు ఇతన్ని పిలిచాడంట. ఈ పారిశుధ్య కార్మికుడిని, సమ్ ఎక్స్, ఇతనికి ఒక పేరు పెట్టుకుందాం, ఎక్స్ అనే పేరు పెట్టుకుందాం. ఈ ఎక్స్ని పిలిచాడంట. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చున్నాడో అతని పేరు బయటికి రావడానికి పోలీసులు ఒప్పుకోవట్లే. అతని పేరు బయట పెట్టొద్దు అనేటువంటిది క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ మీడియాకు ఉన్నాయి. ఎందుకంటే అతని పేరు కనుక బయట పెడితే, అతని వివరాలు కనుక బయట పెడితే అతనికి ప్రాణాపాయం ఉండొచ్చు అనే కారణం చేత అతని పేరు బయట పెట్టట్లేదు. అందుకనే సమ్ ఎక్స్ అని పేరు పెడుతున్నాను. ఆ ఎక్స్ అనే వ్యక్తిని ఆలయ అడ్మినిస్ట్రేటర్ వాళ్ళ తమ్ముడు పిలిచాడంట. పిలిచి అతని కళ్ళ ముందు శవం ఉందంట. ఈ శవాన్ని నువ్వు పోయి పాతిపెట్టు అని చెప్పి అన్నాడంట. అదేంటి సార్ ఎందుకు పాతి పెట్టాలి అంటే, పాతిపెట్టు, నువ్వు ఎక్కువ క్వశ్చన్లు అడగొద్దు, పోయి పాతిపెట్టు అన్నాడు. సరే, ఎవరో ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు, ఏదో కారణం చేత ప్రశ్నించకుండా పోయి పాతి పెట్టాడంట. అసలు పాతి పెట్టడం ఇతని పని కాదు. ఇతని పని నేత్రావతి నదిని క్లీన్ చేయటం మాత్రమే ఇతని పని. కానీ వాళ్ళ బాస్ ఆర్డర్ వేశాడు కాబట్టి పోయి పాతి పెట్టేశాడు. తర్వాత మళ్ళా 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 శవాల్ని పాతి పెట్టే పని చేస్తాడు. అలా నాలుగైదు శవాల తర్వాత ఒక్కసారి ఒక అమ్మాయి శవం వివస్త్రం చేసినటువంటి బాడీ, దీన్ని పాతి పెట్టమని ఆర్డర్ వేశాడు. అప్పుడు ఆపుకోలేక అడిగాడంట, ఎవరు ఈ అమ్మాయి, ఏంటి పరిస్థితి వివస్త్రం చేసంటే, అంటే అతనికి అనుమానం వచ్చింది. ఆ పరిస్థితుల్లో ఆ బాడీని చూసిన తర్వాత ఈ అమ్మాయిని అత్యాచారం చేసి చంపుంటారు అనేటువంటి అనుమానం క్లియర్గా వచ్చింది. వస్తుంది కదా, వచ్చింది. అతను ఆయన నిలదీసి అడిగేటువంటి ప్రయత్నం చేస్తే, ఎక్కువ తక్కువ మాట్లాడవాకు, నీ ప్రాణం కూడా అలాగే పోద్ది, నేను పాతి పెట్టలేని మహాప్రభు అని వేడుకున్నాడంట. నువ్వు గనక నేను చెప్పిన పని చేయకపోతే నువ్వు నీ శవాన్ని కూడా ఇలానే పాతి పెట్టాల్సి వచ్చింది, నీ కుటుంబ సభ్యుల శవాలు కూడా పాతి పెట్టాల్సి వచ్చింది, నువ్వు బయటకు చెప్పినా పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా ఎవరూ నన్నేమి చేయలేరు, నువ్వు గనక బయటకు విషయాన్ని పొక్కదీసినా లేదు ఈ శవాన్ని పాతి పెట్టకపోయినా నువ్వు కూడా శవం అవుతావు, నువ్వు కూడా భూమిలో పాతి పెట్టబోతావు. గతంలో ఉన్నవాడు నేను చెప్పిన పని చేయనందుకే అతని శవం పాతి పెట్టబడింది, నువ్వు వచ్చావు ఆ ప్లేస్లోకి అని వార్నింగ్ ఇచ్చాడంట. సహజంగానే తన కళ్ళ ముందే అనేక మందిని చంపి ఉన్న తర్వాత, అనేక బాడీని తనే పూడ్చిపెట్టిన తర్వాత తను కూడా ఇలా శవమై ఉండాల్సి వచ్చిద్దేమో అని ఒక భయం సగటు మనిషిలో కలిగిద్ది కదా, అలానే భయపడ్డాడంట. అందులో నువ్వు మాత్రమే కాదు నీ కుటుంబం కూడా ఇలానే అనేసరికి, అక్కడ లోకల్ పోలీసులు కూడా ఇతనికే కోఆపరేట్ చేస్తున్నారు అనేసరికి సహజంగా భయం వేసింది. నిజానికి ఆ టైంలో సోషల్ మీడియా ఇంకా యాక్టివ్గా లేదు. ఏ విషయం జరిగినా సరే సోషల్ మీడియాలో వచ్చే రోజులు కావవి. పైగా సీసీ కెమెరా ఫుటేజీలు పెద్దగా లేని రోజులు అవి. ఇప్పుడు సీసీ కెమెరా ఫుటేజ్ పెరిగింది, ప్రతి చిన్న విషయం కూడా సోషల్ మీడియాలో వచ్చేస్తుంది.
కాబట్టి అది పెద్దగా మీడియా యాక్టివ్గా లేని రోజులు, కొన్నిపాటి శాటిలైట్ ఛానల్స్ మాత్రమే ఉన్న రోజులు, ఆ శాటిలైట్ ఛానల్స్ని మేనేజ్ చేసుకుంటే చాలు ఏమైనా క్రైమ్ చేయొచ్చు అనుకుంటున్న రోజులు అవి. అంటే ఇరవై సంవత్సరాలు వెనక్కంటే వెళ్ళండి ఒకసారి, ఇరవై కాదు అతను పది సంవత్సరాలుగా అజ్ఞాతంలో ఉన్నాడు, మొత్తం ముప్పై సంవత్సరాలు వెనక్కి, అంటే తొంభై మూడు తర్వాత జరిగినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. తొంభై పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల పదమూడు మధ్య జరిగిన విషయాలు ఇప్పుడు బయటకు వస్తున్న విషయాలు. దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు జరిగాయట. సరే, అతను పంతొమ్మిది వందల తొంభై మూడు అంటే అప్పటి సోషల్ మీడియా పెద్ద యాక్టివ్గా లేదు, అసలు లేదు కూడా పెద్దగా. ఆ తర్వాత సీసీ కెమెరా ఫుటేజ్లు ఇవన్నీ పెద్దగా తెలియని రోజులు. కాబట్టి అక్కడ లోకల్ పోలీసులు మేనేజ్ చేసుకుంటే, వ్యవస్థలు మేనేజ్ చేసుకుంటే ఏమైనా జరిగే రోజులు అవి. కాబట్టి అలానే ఆ అమ్మాయిని పాతి పెట్టాల్సి వచ్చిందంటే పాతి పెట్టాడండి. తర్వాత వరుసగా చాలా శవాలని పాతి పెట్టాడండి. ఇప్పుడు మీకు కొన్ని కేసులు చెప్పాలి, ఉదాహరణ కోసం చెప్తున్నాను. రెండు వేల మూడులో అనన్య భట్, ఈ అమ్మాయి కర్ణాటక రాష్ట్రంలోనే వేరే చోట కస్తూరిబా స్కూల్లో చదువుకుంటున్నటువంటి స్టూడెంట్. వాళ్ళ స్కూల్ మేనేజ్మెంటు విహారయాత్ర పెడితే ఫ్రెండ్స్తో కలిసి ఈ ధర్మస్థల టెంపుల్కి వచ్చిందంట. మంజునాథ స్వామిని దర్శించుకుంది, తన మనసులో కోరికలు దేవుడికి చెప్పుకుంది. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ షాపింగ్ చేద్దామంటే నేను షాపింగ్కి వెళ్ళను, దేవుడి దగ్గరే కూర్చుంటాను కొద్దిసేపు, మీరు షాపింగ్కి వెళ్ళి ఇక్కడికే వచ్చేది, ఇక్కడ నుంచే మళ్ళీ తిరిగి మనం బయలుదేరేది అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పేసి తను మాత్రం అదే టెంపుల్లో ఉంది, వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రం షాపింగ్కి వెళ్ళారట. వాళ్ళు షాపింగ్కి వెళ్ళొచ్చి చూస్తే ఈ అమ్మాయి లేదు, మిస్సింగ్. కొన్ని రోజుల తర్వాత ఆ స్కూల్ మేనేజ్మెంటు వాళ్ళ మదర్ సుజాత భట్కి ఫోన్ చేసి, వాళ్ళ సుజాత భట్ వాళ్ళ మదరు క కోల్కత్తాలో సిబిఐ ఆఫీసులో స్టెనోగ్రాఫర్గా పనిచేస్తుంటారట. మీ కూతురు మూడు రోజులుగా కనిపించట్లేదు, మిస్సింగు అని చెప్పి చెప్పారంట. వెంటనే భయపడి కర్ణాటక చేరుకున్నటువంటి ఆవిడ ఏం జరిగిందా అని ఎంక్వైరీ స్కూల్లో పిల్లల్ని అడిగి చేస్తే రేష్మి అనేటువంటి ఒక స్టూడెంట్ చెప్పారంటే, అంటే ఈ ఎవరైతే మిస్సింగ్ అయ్యారో అనన్య భట్ ఫ్రెండ్, మేము ఇలా విహారయాత్రకి వెళ్ళామండి, విహారయాత్రకి వెళ్ళినప్పటి నుంచి మీ పాప కనపడటం లేదు అని చెప్పిందండి. ఆ విషయం తెలుసుకుని ధర్మస్థలికి వెళ్ళి అక్కడ లోకల్ పోలీసులకి మిస్సింగ్ కేసు కింద కంప్లైంట్ ఫస్ట్ రేజ్ చేశారంట. పోలీసులు కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించారంట, ఎవరితో మీ అమ్మాయి లేచిపోయిందేమో ఇలా మాట్లాడే ప్రయత్నం చేశారంట. మా అమ్మాయి ఎలాంటిది కాదని ఆమె ఫైట్ చేస్తూ ఉంది. ఒక మూడు నెలల తర్వాత ఈ సుజాత భట్ని కిడ్నాప్ చేసి చంపేసే ప్రయత్నం చేశారు. కానీ అదృష్టం కొద్దీ బతికింది. హాస్పిటల్లో మూడు నెలల తర్వాత ఆమె కళ్ళు తెరిచింది. అంటే అపస్మార స్థితిలోకి పోయిన ఆవిడ మూడు నెలల తర్వాత హాస్పిటల్లో కళ్ళు తెరిచింది. తెరిచి మళ్ళీ ఇప్పుడు బిడ్డ కోసం ఫైట్ చేస్తూ ఉంది. ఇప్పుడు ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత ధర్మస్థలికి వచ్చి మళ్ళీ పోరాటం చేస్తుంది లీగల్ టీమ్ తోటి, నా కూతుర్ని కూడా ఇలా అత్యాచారం చేసి చంపి పాతి పెట్టారేమో అని. ఎందుకంటే ఆమె చెప్తున్నటువంటి ప్రధాన విషయం, ఆ రోజుల్లో ఆమె ఎంక్వైరీ చేస్తున్న క్రమంలో కూడా అక్కడ లోకల్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇక్కడ ఆలయ అధికారులతోటి మీ అమ్మాయిని మేము చూసాం అని చెప్పారంట. ఇలాంటి సంఘటనలు అనేకం అనేకం అనేకం. ఇప్పుడు సౌజన్య అనేటువంటి ఒక స్టూడెంట్, ఆమెకు సంబంధించిన విషయాలు కూడా బయటకు వస్తాయి. సౌజన్యాన్ని కూడా అంతే దారుణంగా చంపారు అనేటువంటి. ఇలా సౌజన్య, అనన్య భట్టు ఇలాంటి అనేక సంఘటనలు మన కళ్ళ ముందే మెదులాడుతున్నప్పుడు, బయటకు వస్తున్నప్పుడు ఇది ఎలా అబద్ధమవుతుంది? అయితే ఇప్పుడే ఎందుకు పారిశుద్ధ్య కార్మికుడు బయటకు వచ్చాడు? ఇప్పుడే ఎందుకు చంపేసిన విషయాలు బయట పెడుతున్నాడు? ఎక్కడ ఏ శవాన్ని పాతిపెట్టిందో కూడా చాలా క్లియర్గా నేను చెప్తాను అని చెప్పి చెప్తున్నాడట. నిజానికి ఇరవై సంవత్సరాలుగా అక్కడ పనిచేసి రెండు వేల పదమూడులో తన ఇంట్లో ఉన్నటువంటి తన మేనగోడల మీద కూడా అత్యాచారం జరిగిన తర్వాత, తన కోటల మీద సారీ అత్యాచారం జరిగిన తర్వాత అతనిలో ఒక భయం వచ్చిందంట. సో ఈ విషయం నా దాకా వచ్చింది, నా కుటుంబం దాకా వచ్చింది. అప్పుడు తన కుటుంబాన్ని తీసుకొని రెండు వేల పద్నాలుగులో రాష్ట్రాన్ని వదిలేసి, ఉద్యోగాన్ని వదిలేసి వెళ్ళిపోయి వేరే రాష్ట్రంలో ఉండటం స్టార్ట్ చేశాడు. అజ్ఞాతంలోకి వెళ్ళాడు. ఒక పది సంవత్సరాల అజ్ఞాతం తర్వాత నాకు గిల్టీ అనిపిస్తుంది, నన్ను పాపం వెంటాడుతుంది, నా చేతులతో కొన్ని వందల మందిని పాతి పెట్టాను, ఈ ఆ శవాలను కూడా మీకు చూపిస్తాను, ఎక్కడెక్కడ పాతి పెట్టాను, ఏమేం చేశాను, అన్ని విషయాలను మీకు వివరిస్తాను, చూపిస్తాను అని చెప్పేసి అతను పోలీసుల ముందుకు వచ్చి కంప్లైంట్ రేజ్ చేయటం, ఆ కంప్లైంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారటం ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా పెద్ద చర్చగా జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ చాలా క్లియర్గా మనం మాట్లాడుకోవాలి, అతను చూపించబోయే శవాలు నిజంగా అతను పాతి పెట్టినవేనా, లేదు ఆ నియర్ బై చనిపోయినటువంటి వాళ్ళు సహజంగానే చెరువుల పక్కన, నదుల పక్కన శవాలు పాతి పెడతారు కాబట్టి అలాంటి శవాలను చూపించి నేను పాతి పెట్టిన శవాలను చూపిస్తాడా? ఏది ఏమైనా అతను చూపించేటువంటి శవాలకి డిఎన్ఏ టెస్ట్ చేస్తే కానీ నిజం తేలదు. కానీ పోలీసుల వైపు నుంచి అది కనపడటం లేదు. డిఎన్ఏ టెస్ట్ చేసి నిజాలు తేల్చేటువంటి ప్రక్రియ అక్కడ లోకల్ పోలీసు నుంచి కనపడట్లేదు. ఎందుకు కనపడట్లేదు అని అడిగితే పోలీసులు చెప్తున్నటువంటి రీజన్ కొంత విచిత్రంగా అనిపిస్తూ ఉంది. నిజానికి శవాలను ఫైండింగ్ చేస్తే శవాలను ఫైండింగ్ చేసినటువంటి మరుక్షణం ఎవరైతే కంప్లైంట్ చేసిన సమ్ ఎక్స్ పర్సన్ ఉన్నారో ఆ ఎక్స్ పర్సన్ పారిపోతాడు. పారిపోతాడు అని పోలీసులు ముందే చెప్పడం ఏంది? పారిపోకుండా నువ్వేం చేయగలవు అది చేసి ఆ శవాలను కనిపెట్టి డిఎన్ఏ టెస్ట్ చేయాలి. కానీ అతను పారిపోతాడు అని చెప్పేసి అతను చెప్తున్న కంప్లైంట్ని ఇన్వెస్టిగేట్ చేయవా? పోలీసుల పని ఏంటి? ఒక కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేట్ చేయాలి కదా, పోలీసుల బాధ్యత కదా అది. ఇన్వెస్టిగేట్మెంట్ చేయమంటే ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తిని పారిపోతాడంటే అది నీ బాధ్యత ఎలా అవుతుంది? పైగా ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో అతన్నే వేధించే పని నడుస్తుంది అనేటువంటి ఆరోపణ కూడా పోలీసుల మీద ఉంది. అతని మీదకి లై డిటెక్టర్ టెస్టులు పెడతాం, నార్కో టెస్టులు పెడతాం, అతను చెప్పింది నిజమా కాదా? సరే, అది కోర్టు అనుమతి కావాలి. నార్కో టెస్ట్కైనా లై డిటెక్టర్ టెస్ట్కైనా బ్రెయిన్ టెస్ట్కైనా ఖచ్చితంగా కోర్టు అనుమతి కావాలి. కోర్టు అనుమతి ఇచ్చిన తర్వాత ఆ కావాల్సిన టెస్టులు చేసుకోవచ్చు. ఇప్పుడైతే అతను చెప్తున్న వివరాల ప్రకారం అతను బాడీ చూపిస్తానంటున్నాడు, ఎక్కడ పాతి పెట్టాను చూపిస్తానంటున్నాడు. వాటి ఫైండింగ్ చేయాల్సిన అవసరం పోలీసులకు ఉంది కదా అనేటువంటి చర్చ చాలా ప్రధానంగా ఉన్నటువంటి చర్చ. నిజానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కొంత నిర్లక్ష్యంగా ఉంది, కేంద్ర ప్రభుత్వం కూడా నిర్లక్ష్యంగానే ఉంది. కొన్ని వందల మంది అమ్మాయిని పాతి పెట్టాను అనే వార్త ఒక వ్యక్తి వచ్చి చెప్పిన తర్వాత సీరియస్గా ప్రభుత్వాలు రియాక్ట్ కావాల్సిన అవసరం ఉంది. అది నిజమా అబద్ధమా ఫస్ట్ తేల్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకటే, నిజానికి ఇక్కడ హిందూ మతాన్ని దేవుణ్ణి ఒక్కసారి పక్కన పెట్టేద్దాం. మతం కంటే మనిషి ముఖ్యం, మనిషి ముఖ్యం, మనిషి ప్రాణం ముఖ్యం, ఆడబిడ్డ ముఖ్యం. దేవుడు కూడా చెప్పేది అదే కదా. ఇలా ఒక ఆడబిడ్డను అత్యాచారం చేసి చంపారు అని ఒక వార్త వచ్చిన తర్వాత దాంట్లో నిజ నిజాన్ని కనుక్కోకపోతే, ఇప్పుడు మీకు కొన్ని విషయాలు గుర్తు చేస్తాను. ఢిల్లీలో ఒక అమ్మాయి మీద అర్ధరాత్రి పూట అత్యాచారం జరిగింది, దేశం మొత్తం స్పందించిందిగా. హైదరాబాద్లో ఒక మెడికో మీద, అంటే వెటనరీ డాక్టరు, ఆమె ఆమె మీద అత్యాచారం జరిగి చంపేశారు. వాళ్ళని ఎన్కౌంటర్ చేయమని సమాజం డిమాండ్ చేసింది, పోలీసులు కూడా ఎన్కౌంటర్ చేశారు. ఇవన్నీ మన కళ్ళ ముందు ఉన్నాయి. మరి కేవలం ఒక్క అమ్మాయి మీద జరిగితేనే మన సమాజం ఇంత రియాక్ట్ అయితే, కొన్ని వందల మంది అమ్మాయిల మీద అత్యాచారం జరిగింది, చంపబడ్డది, శవాల పూడ్చివేత జరిగింది అన్న వార్త వచ్చినప్పుడు అంతే వేగంగా ఈ సమాజం రియాక్ట్ కావాలిగా. రెండు వేల ఇరవై ఒకటిలో కర్ణాటకలో ఒక అమ్మాయి ముక్కు మీద దాడి చేశాడు డెలివరీ బాయ్. దీన్ని ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో రీల్ చేసి పెట్టింది. వెంటనే నేషనల్ మీడియా నుంచి లోకల్ మీడియా వరకు అందరూ మాట్లాడారు. ఫెమినిస్టులు, మహిళావాదులు అందరూ వచ్చి విరోచితంగా మాట్లాడే ప్రయత్నం చేశారు. కేవలం ముక్కు మీద ఒక డెలివరీ బాయ్ గుద్దాడు అని. చివరికి పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఇదంతా ఒక అబద్ధం అనేది తేలింది. సరే, అబద్ధమా నిజమా పక్కన పెడితే ఒక్క ముక్కు మీద గుద్దినందుకే ఇంత మాట్లాడిన ఫెమినిస్టులు, మహిళావాదులు ఇప్పుడు ఇంతమంది అమ్మాయిల మీద ఏదో జరిగింది అని వార్త వచ్చినప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? నోర్లు ఎందుకు మూసుకుపోయినాయి? ఈ సమాజానికి ఏమైంది? దేవుడు ముసుగులో, ధర్మ ముసుగులో ఎవరు ఏం చేసినా సరే మాట్లాడటానికి భయపడతారా? దాన్ని ఖండించే ప్రయత్నం చేస్తారా? ఈ చర్చ మాత్రం చాలా బలంగా ఉంది. సరే, దేవుణ్ణి ధర్మాన్ని మనం తప్పు పట్టాల్సిన అవసరం, వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. అది వేరు, ఇది వేరు. ఇప్పుడు జరిగిన సంఘటన ఒక అమానుషం, ఒక క్రిమినల్ యాక్టివిటీ. ఈ క్రిమినల్ యాక్టివిటీని బయటకు తీయాలి. నిజంగా తప్పు జరుగుంటే తప్పుని ఇన్వెస్టిగేట్ చేసి తీరాలి, నేరస్తులు శిక్ష పడాలి.
ఎందుకంటే ఇది ఇది ఇక్కడ ఒక పారిశుధ్య కార్మికుడు గిల్టీ ఫీలింగ్ వల్ల, భయం వల్ల, ఇంకో లేని వల్ల ఒక పది సంవత్సరాలతో చెప్తున్నాడుగా తెలిసింది. ఇలాంటి సంఘటనలు ఎన్ని జరుగుంటాయి? ఒకవేళ ఇదే నిజమై ఉంటే ఇలాంటి సంఘటన ఇంకెన్ని జరుగు ఉండొచ్చు? ఇప్పుడు పోలీసుల భయం కూడా ఏంటంటే, ఒక ఇరవై ముప్పై సంవత్సరాలుగా పోలీసు వ్యవస్థ నిద్రపోయిందా అని చర్చ రాకుండా ఉండాలని ఇన్వెస్టిగేషన్ ఏమైనా చేయట్లేదా? ప్రభుత్వాలు నిద్రపోయినాయా? ఎందుకంటే అక్కడ ఉంది అధికారం ఒకసారి కాంగ్రెస్, ఒకసారి బీజేపీ, లేదంటే అక్కడ జేడీయూ, వాళ్ళే పొద్దాక అధికారం ఉంటారు కాబట్టి ఈ ప్రభుత్వాలు నిద్రపోయాయి అని ప్రశ్న వస్తాయి. కాబట్టి ప్రతిపక్షం అధికార పక్షం కుంభక్కై విషయాన్ని బయట పోకుండా దాన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నాయా? ఇది చాలామంది ఉన్నారు. మనం కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, కర్ణాటకలో వీరిద్దరూ కూడా మౌనంగానే ఉన్నారు. పార్లమెంట్లో చర్చ జరగాలి, పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి, కానీ పార్లమెంట్లో చర్చ లేదు. ఇటు కాంగ్రెస్ చర్చ పెట్టట్లేదు, అటు బీజేపీ చర్చ తీసుకురావట్లేదు. కానీ నిజ నిజాలు మాత్రం తేలాల్సిన అవసరం ఉంది. నిజానికి డిజిటల్ మీడియా దీని మీద గొంతెత్తి అరుస్తూ ఉంది, శాటిలైట్ మీడియా పెద్దగా పట్టించుకోవట్లేదు. ఈ డిజిటల్ మీడియా గొంతు కనుక రాకపోతే ఈ సమాజంలో ఏం జరిగినా ఎవరికి పట్టదు, ఏం జరిగినా ఎవరికి తెలవదు. ఈ డిజిటల్ మీడియా ఉండబట్టే, గొంతెత్తి అరవబట్టే, మాట్లాడబట్టే, వాస్తవాన్ని తేల్చమని డిమాండ్ చేయబట్టే ఇది పెద్ద వైరల్గా మారిన తర్వాత ప్రభుత్వాల మీద ఒత్తిడి పెరిగిన తర్వాత ప్రభుత్వాలు కూడా తప్పదు అనుకున్న తర్వాత ప్రభుత్వాలు రంగంలో దిగి ప్రజల్లో వ్యతిరేకత రాకుండా చూడటం కోసం తప్పదు అనుకుని ఇన్వెస్టిగేట్ చేసి వాస్తవాలను బయటపెట్టే పనిచేస్తుంది కొంతలో కొంతైనా. అందుకని మనందరం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. నేనైతే డిమాండ్ చేస్తున్నాను. ఇది నిజమని నేను చెప్పట్లేదు, అలానే అబద్ధం అని చెప్పట్లేదు. నిజమైన అబద్ధమైన ఏది వాస్తవం అనేది ప్రజల ముందు ఉంచమని మాత్రం నేను డిమాండ్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ డిమాండ్ మీరంతా కూడా చెయ్యాలి. దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళేరా లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you.